మీద మాట్లాడిండు. నీ సంగతి ఏదో చెప్తే సూర్యాపేటలో నీ సంగతి ఏదో అందరికీ తెలుసు, తెలుగు వాళ్ళకు కూడా నేను తెలియపరుస్తా. తల్లి పుట్టిల్లు మేనమామ కెరక అన్నట్టు ఆయన సంగతి అంతా తెలుసు నాకు. కానీ నేను ఎప్పుడు కూడా మాట్లాడలేదు. నాకు తెలిసి నేను అనుకుంటున్నాను, ఒక ఒక మొట్టమొదటిసారి నేను ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. నేను ఏనాడు కూడా ఎవరి మీద ప్రెస్ మీట్ పోలేదు. మా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి మీద మాట్లాడినందుకు మొట్టమొదటిసారిగా నేను వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్గా నేను వారికి సవాల్ చేస్తున్నా. చేతనైతే జగదీశ్వరుడు అనే వ్యక్తి రాజీనామా చేసి ప్రజాక్షేత్రంలోకి వచ్చి మళ్ళీ ఒకసారి చేసి తెలుస్తుంది. ఏదైతే అసెంబ్లీ ఎన్నికల తర్వాత జరిగిన పార్లమెంట్ ఎన్నికల్లో డెబ్బై మూడు డెబ్బై మూడు వేల డెబ్బై నాలుగు వేల మూడు వందల డెబ్బై ఓట్ల మెజార్టీ కాంగ్రెస్ పార్టీకి సూర్యాపేట నియోజకవర్గం రావడం జరిగిందని కూడా ఒకసారి గుర్తు చేస్తా ఉన్నాను. అంటే నీ గ్రాఫ్ ఏడుందో కనుక్కో, నువ్వు ఎట్లా గెలిచావో నీకు తెలుసు. ఇవన్నీ కనుక్కొని మాట్లాడడం నేర్చుకో. పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడితే కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అడుగు అడుగు నిన్ను అడ్డగిస్తారు. నిన్ను తీవ్రంగా నీకు నిరసనలు తెలియపరుస్తామని కూడా కాంగ్రెస్ పార్టీ పక్షాన తెలియపరుస్తా ఉన్నాను. మరొకసారి మా మంత్రి గారి మీద నీకేదైనా కావాలంటే నువ్వు మాట్లాడుకో, గణాంకాలు తెప్పించుకో. ఆయన చేత కాకపోతే చాలా ఉన్నాయి గణాంకాలు, మేమే ఇస్తాం, అవి చూసుకోమను. కాళేశ్వరం నీళ్లు లేకుండా కాళేశ్వరం ప్రాజెక్టే కట్టిరు కానీ కాళేశ్వరం కాలువలు ఏడదోలేదు. ఏడ నీళ్ళు వచ్చినా కాళేశ్వరం నీళ్ళు అన్న అప్పుడు వర్షాలు బట్టి నీళ్ళు వచ్చినాయి. ఒక ఆయన అంటాడు సిద్దిపేటే ఫస్ట్ నీళ్లు కాళేశ్వరం ముద్దాడుతా అంటాడు, జనగాం పోయి జనగాం ముద్దాడుతా అన్నాడు, సూర్యాపేటకు సూర్యాపేట ముద్దాడుతా అన్నాడు. అవి ఎక్కడికి పోలేదు, ఆ వర్షం నీళ్ళు వచ్చే తప్ప కాళేశ్వరం నీళ్ళు రాలేదు. కాళేశ్వరం కుంగిపోయింది, అది లేదు. అది లేకున్నా కూడా ఇంత పెద్ద ఎత్తున ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో పంజాబ్ ఏదైతే వ్యవసాయానికి మొట్టమొదటి స్థానం ఉందో పంజాబ్ను కూడా బీట్ చే బీట్ పంజాబ్ను కూడా బీట్ చేస్తూ తెలంగాణ రాష్ట్రంలో రైతాంగం పెద్ద ఎత్తున దిగుబడి వచ్చింది. దీన్ని అనుగుణంగానే ఈ కేంద్రాలు పెట్టడం జరిగింది. సన్న ఓట్లకు కూడా ఐదు వందల రూపాయల బోనస్ ప్రకటించిన ఏకైక రాష్ట్రం కాంగ్రెస్ పార్టీ పరిపాలన ఉన్న రేవంత్ రెడ్డి నాయకత్వంలో ఉన్న ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు పౌర సరఫరా శాఖ మంత్రి ఉన్న ఈ ఈ తెలంగాణ ప్రభుత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వంలో రావడం జరిగిందని తెలియపరుస్తూ, ఇంకొకటి కూడా లక్షల కోట్ల రూపాయలు అప్పులు చేసి వీళ్ళు దివాలా రాష్ట్రాన్ని, మిగులు బడ్జెట్తో వచ్చిన రాష్ట్రాన్ని దివాలా తీయించిన వ్యక్తులు వీళ్ళు. వీళ్ళు ఇటువంటి పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడితే బాగలేదు. సన్న బియ్యం అనేది పేదవానికి ఉన్నోడే కాదు, సంపన్నులే కాదు, పేదవాడు కూడా సన్న బియ్యం తినాలని ఒక దృక్పథంతో ఈ రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు సివిల్ సప్లైస్ మంత్రిగా ఉండి, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు పార్లమెంటు సభ్యునిగా ఉండి, సివిల్ సివిల్ సప్లైస్ కమిటీలో మెంబర్గా ఉండి వారికి కొంత అవగాహన దీని మీద ఈ సన్న బియ్యం తీసుకురావడం జరిగింది. ప్రతి పేద పేదవానికి కూడా ఇప్పుడు సన్న బియ్యం ఎనిమిది కిలోలు ఉచిత మనిషికి ఆరు కిలోలు వెంబడి ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం ఇస్తూ ఉంది. ఇవన్నీ కూడా చూసుకొని మాట్లాడాలి. ఈ ఏదో మాట్లాడుతున్నావు అని రండా బొండా అని మాట్లాడుతూ ఆయనకు ఓడు సిద్ధంగా లేరు. నేను గట్టిగానే సమాధానం చెప్తాం. చేతనైన మాటలు మాట్లాడు, పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడి నువ్వు నీకున్న ఏదైనా గౌరవం ఉంటే అది కూడా పోతుందని కూడా మరొకసారి తెలియపరుస్తూ, చేతనైతే మళ్ళీ కూడా చెప్తున్నా, నీకు దమ్ము ధైర్యం ఉంటే, నీకు ప్రజాక్షేత్రంలో గెలిచే దమ్ము ఉంటే రేపు రాజీనామా చేయి, చూసుకుందాం నువ్వు నీ స్థానం ఏడుంటుంది సూర్యాపేట నియోజకవర్గంలో కూడా తెలియపరుస్తూ ముగిస్తా ఉన్నాను.